అందరికీ నమస్తే అండి. ఒకసారి ఈ కూటమి ఎమ్మెల్యేల మీద నేను వీడియో చేస్తున్నప్పుడు రెండు మూడు పదాలు వాడుతుంటా. స్వతంత్ర భారతదేశంలో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలంత చీప్ కరప్షన్ గతంలో ఏ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యేలు కూడా, మన రాష్ట్రంలో గతంలో గెలిచిన ఎమ్మెల్యేలు కూడా చెయ్యలేదు అని నేను గతంలో రెండు మూడు సందర్భాల్లో చెప్పాను. అలా చెప్పినప్పుడు అరే మరీ ఎక్కువ చెప్పేశానేమో, ఓవర్గా మాట్లాడేశానేమో ఎమ్మెల్యే కరప్షన్ మీద అని అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత నేనే రిలీజ్ అవుతా, లేదు లేదు వీళ్ళు చేస్తున్న పనులకి నేను అలా అనడం కరెక్టే అని. ఇప్పుడు మరోసారి చెప్తున్నా, వీళ్ళు చేస్తున్న పనులకి నేను అలా అనడం కరెక్టే, తప్పు కానే కాదు. ఎందుకంటే పక్కన వార్త చూడండి, తెలుగుదేశం పార్టీ అనుకూల ఈనాడులోనే వచ్చింది. అనంతపురం జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారంట, రాయలసీమ ప్రాంతానికి చెందిన ఒక ఎంపీ గారికి రోడ్డు కాంట్రాక్ట్ వచ్చింది, ఏడు కోట్ల రోడ్డు కాంట్రాక్ట్. పాపం ఆయన రోడ్డు వేస్తుంటే ఎమ్మెల్యే గారు వచ్చి పది శాతం కమిషన్ ఇస్తావా చేస్తావా? లేదు లేదు నేను మీ సొంత పార్టీ ఎంపీనయ్యా, నేను మీకు ఇచ్చేది ఏంటి అని అంటే, నువ్వు పార్టీ ఎంపీ అయితే మాకేం సంబంధం, మా కమిషన్ మాకు ఇవ్వాల్సిందే అన్నాడు. ఆయన ఆ ఎంపీ గారు పార్టీ ఆఫీసులో ఫిర్యాదు చేశారంట, అయినా సరే పట్టించుకోలేదంట. చివరికి ఆ ఎంపీ గారు మనుషులు ఎవరైతే ఈ కంపెనీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారంట, వీళ్ళు వేధిస్తున్నారు కమిషన్ కోసం అని. ఎంత పరువు తక్కువ అండి, ఎంత చీప్ కరప్షన్ అండి, ఎంత చిల్లర కరప్షన్ అండి. అవసరమైనటువంటి వాళ్ళు వీళ్ళని పెట్టుకొని పదిహేను సంవత్సరాలు పాలన చేస్తారా రాష్ట్రాన్న? వీళ్ళని పెట్టుకొని పదిహేను పదిహేను సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలోకి ఉంటారా? సో ఇదొక ఎగ్జాంపుల్ మాత్రమే. చూడండి, శ్రీశైలం దేవస్థానంలో జరుగుతున్న అక్రమాల మీద వరసపెట్టి పుంఖాను పుంఖాలుగా వార్తలు వస్తున్నాయి. ఆల్రెడీ జరుగుతుంది, ఆల్రెడీ ఇలా చీప్ కరప్షన్ చేస్తున్నారని, మరీ చిల్లరగా దిగజారుతున్నారని అనేక ఆనవాళ్ళు, ఆధారాలు, ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. ఆరోపణల వరకు పరిమితమైతే ఓకే, ఆ పొలిటీషియన్ అన్నాక ఆరోపణలు రావడం సహజమే అని. ఆరోపణలకు సంబంధించిన ఆనవాళ్ళు వస్తున్నాయి, దానికి సంబంధించిన ఆధారాలు కూడా వస్తున్నాయి. పాపం లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎంత మొత్తుకుంటున్నా సరే, పవన్ కళ్యాణ్ గారు ఎంత క్లాస్ పీకుతున్నా సరే ఎమ్మెల్యేల్లో మార్పు రావడం లేదు. కొంతమంది, నేను అందరి గురించి అనట్లేదు, కొంతమంది మాత్రం కొంతమందిలో మార్పు రావడం లేదు, వదిలేశారు, అన్నీ వదిలేశారు. ఎందుకంటే దీనికి ప్రధానమైన కారణం అసలు ఎమ్మెల్యేలు ఎందుకు ఇలా తయారయ్యారు అంటే చాలా పెద్ద డీటెయిల్డ్గా చెప్పాలి. అది రాజకీయ వ్యవస్థ చెడిపోయింది, నాయకత్వం చెడిపోయింది. ఎందుకు చెడిపోయింది? ఓన్లీ కమర్షియల్ బాండింగ్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉంది, పొలిటికల్ బాండింగ్ లేదు, ఎమోషనల్ బాండింగ్ లేదు, కమర్షియల్ బాండింగ్ మాత్రమే ఉంది. సో అదేంటి అనేది నేను టైం వచ్చినప్పుడు డీటెయిల్డ్గా చెప్తాను. సో ఇప్పుడు రాష్ట్రంలో దాదాపుగా ఒక డెబ్భై మందికి పైగా ఎమ్మెల్యేల మీద ఇటువంటి ఆరోపణలు ఉన్నాయి. వాళ్ళని ఐడెంటిఫై చేసి గత రెండు నెలల నుంచి చంద్రబాబు గారు, లోకేష్ గారు పాలిష్ చేస్తూ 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 క్లాసులు పీకుతూ పీకుతూ వస్తే ఒక ముప్పై మందిలో మార్పు వచ్చింది. స్టిల్ ఇప్పటికీ కొంతమంది ఎమ్మెల్యేల్లో మార్పు రావడం లేదు.
ఇసుక నుంచి, మట్టి నుంచి, గ్రానైట్ నుంచి, రేషన్ బియ్యం నుంచి, మద్యం నుంచి, పేకాట క్లబ్బుల నుంచి, అన్నిటి నుంచి. అవి కాకుండా రోడ్డు వర్క్లో కమిషన్లు, దానిలో కమిషన్లు, దీనిలో కమిషన్లు వదలట్లేదు అనమాట. సో ఇది ఇటువంటి ఎమ్మెల్యేలతో మాత్రం పదిహేను ఏళ్ళు అధికారంలో ఉండడం అసాధ్యం. ఎంత బాగా పరిపాలించినా, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా, ఎంతగా పెట్టుబడులు వచ్చినా సరే గ్రౌండ్ లెవెల్లో ఎమ్మెల్యేలు మాత్రం సరిగ్గా లేకపోతే, media cadre management and public relations జాగ్రత్తగా మెయింటైన్ చేయకపోతే, అవినీతి తగ్గించుకోకపోతే, అవినీతి కూడా పూర్తిగా తగ్గించేయక్కర్లా, కొన్ని కొన్ని ఉంటాయి ప్రత్యక్షంగా ప్రజలతో సంబంధం లేని వ్యవహారాలు కొన్ని ఉంటాయి, బజారున పడనివి కొన్ని ఉంటాయి. పాలిటిక్స్లో కరప్షన్ సహజమే, ప్రజలే కరప్షన్ చేస్తున్నారు, ఓటేసుకో ఓటేయడానికి డబ్బులు తీసుకుంటున్నారు, సహజమే. కానీ ప్రజలకు ఆ పెయిన్ తెలియకూడదు, మరీ బహిరంగంగా నిస్సిగ్గుగా విచ్చలవిడిగా ఉండకూడదు. అలా విచ్చలవిడిగా ఉండి రోడ్డు ఎక్కితే, రచ్చకెక్కితే ఎవరికి పరువు తక్కువ? పార్టీకి పరువు పోద్ది, ఎమ్మెల్యేకి పరువు పోద్ది. సో అందుకే కూటమి ప్రభుత్వానికి ఇదే ఒక పెద్ద మైనస్ అనమాట. ఇటు ఈ ఎమ్మెల్యేలతో మాత్రం వీళ్ళు పదిహేను ఏళ్ళు కాదు కదా, ఈ ఐదేళ్ల తర్వాత మళ్ళీ కొనసాగడం కూడా కష్టమే. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయలేక దెబ్బతిన్నారు. ఇప్పుడు కూడా ఈ ఎమ్మెల్యేలని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేల మీద పార్టీలకు కూడా హక్కులు ఉండట్లే. ఎందుకు హక్కులు ఉండట్లేదంటే వీళ్ళు డబ్బులు తీసుకొని సీట్లు ఇచ్చారు కాబట్టి కొంతమందికి. గత ఐదేళ్ళలో అదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతుంది. ఇటువంటి అంశాల మీద ఇంకొంచెం డెప్త్గా రీసెర్చ్ చేసి అనలైటికల్ ఆర్టికల్స్ రాయడానికి మనం మ్యాగజైన్ తీసుకురాబోతున్నాము. మంత్లీ మ్యాగజైన్ రాబోతోంది మన ఛానల్స్ తరపున. అందులో అద్భుతమైన ప్రజెంటేషన్తో పాటు రీసెర్చ్, గ్రౌండ్ రీసెర్చ్ ఉంటుంది, బలమైన డెప్త్ ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, దాంతోపాటు అనలైటికల్ ఆర్టికల్స్ ఉంటాయన్నమాట. సో మంత్లీ మ్యాగజైన్ మనం నెక్స్ట్ మంత్ నుంచి రిలీజ్ చేయబోతున్నాం. తిరుపతిలో మ్యాగజైన్ లాంచింగ్ ఉంటుంది. తిరుపతిలో జరగబోతున్న మ్యాగజైన్ లాంచింగ్కి మీరు ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం seven two zero seven zero seven one two three one అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. రాయలసీమ ప్రాంత సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మనల్ని మన కలవడానికి, ఒక మీటప్కి రావడానికి అదొక మంచి అవకాశం అనమాట. మన ఛానల్ మీటప్ జనవరి ఫస్ట్ వీక్లో తిరుపతిలో జరగబోతోంది. మ్యాగజైన్ లాంచింగ్ కూడా అక్కడే జరగబోతోంది. రావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you.